రాజధాని రైతులకు అండగా నిడముక్కల గ్రామంలో ఆంధ్ర రాష్ట్ర సమితి చేపట్టిన రిలే దీక్షలు పన్నెండో రోజుకు చేరాయి. ఇందులో భాగంగా పలువురు రైతులు శుక్రవారం చేపట్టిన ఆందోళనకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర సమితి అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ భూ సమీకరణకు భూములు ఇచ్చిన రైతులకు ఎకరానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. గవర్నమెంట్ విలువ ప్రకారం నాలుగు శాతం లేదా పన్నెండు వందల యాభై గజాల భూమిని ఇవ్వాలని చెప్పారు. ల్యాండ్ పూలింగ్ వలన నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు తగిన నష్టపరిహారం చెల్లించాలని కోరారు. ప్రభుత్వం స్పందించే వరకు నిరంతరం ఆందోళన కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీరిద్దరు కూడా వెనక్కి రమ్మని.
నేను చెప్పినప్పుడు అందరూ
ఎకరా పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
రైతు కూలీలకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. రైతు కూలీలకు పదివేలు ఆర్థిక సాయం రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. ఇవ్వాలి.
ఇవ్వాలి.
నెలకు పదివేలు ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలి.
పడితే ఈ ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం కూలిపోయి మళ్ళీ ఎలక్షన్ రా కూలిపోకపోతే చూడండి, ఏమి అంత హామీ, ఏమి అంత డేర్. రాజధానిలో రైతు భూములు తీసుకుని పదకొండు సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు ఏమీ డెవలప్ చేయలేదు. అట్లాగే మళ్ళీ సెకండ్ పూలింగ్ నలభై నాలుగు వేల ఎకరాలు అంటా ఉన్నారు. రాజధానిలో రైతు కూలీలు పడుతున్న ఇబ్బందులు చాలా ఉన్నాయి. ప్రతిసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా ఏదో ఒక విషయం తీసుకురావటమే కానీ చెప్పిన ఫస్ట్ చెప్పిన పనులు మాత్రం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు పదకొండో తారీఖు అంటే ఇప్పుడున్న అపోజిషన్ పార్టీకి వచ్చిన సీట్లు అన్నమాట. ఈరోజు పన్నెండో తారీఖు దీక్ష అంటే ఒకటి రెండు మూడు ఇయో రెండు అంటే రెండు మూడు ఇరవై మూడు గతంలో వచ్చిన అపోజిషన్ పార్టీ సీట్ల అంకె. అంకెలు ఎప్పుడు తప్పు చెప్పు, అంకెలు మారుతాయి, అంకెలు మారితే ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే నేను ఈ చెప్తుంది వివరంగా రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తా ఉన్నాం. యూనివర్సిటీ కాడ రాజధాని అంటారు, రేట్లు రాగానే మళ్ళీ ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అంటారు. అది అసెంబ్లీ సాక్షిగానే ప్రమాణం చేశాడు సీఎం గారు. ప్రమాణం చేసి కూడా మళ్ళీ తుళ్ళూరు రాజధాని అన్నారు. పోనీ తుళ్ళూరు రాజధాని అన్నారు కదా, ఒక వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు తీసుకుని కట్టుకోండి. ఏడా రేట్లు వస్తాయో, వంద కోట్లు అమ్ముతాయేమో, యాభై కోట్లు అమ్ముతాయేమో, వీళ్ళెవరు బాగుపడకూడదు రైతులు, ఈ ప్రాంత రైతులు బాగుపడకూడదు, కూలీలు బాగుపడకూడదు అని చెప్పి పూలింగ్ అనే ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. తీసుకొచ్చి పూలింగ్ తీసుకొని రేట్లు రానియకుండా టైం వేస్ట్. అట్లాగే మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ ఏమన్నా గవర్నమెంట్ మారంగానే మీరు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు ఏమన్నా సెకండ్ పూలింగ్ తీసుకుంటామని చెప్పారా? గవర్నమెంట్ మారంగానే రేట్లు వచ్చినాయి. రేట్లు రాగానే మళ్ళీ ఏం చేశారు? Inner ring road, outer ring road survey నెంబర్లు ఇచ్చారు. సర్వే నెంబర్లు ఇచ్చినప్పుడు భూసేకరణ చేసి రైతు ఖాతాలో డబ్బులు వేసి అంతవరకు తీసుకోండి. మళ్ళీ స్వార్థం. వెంటనే ఈడ ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు తీస్తే వంద కోట్లు ఇద్దాము, ఈ ప్రాంతం అంతా ఆ పక్కన వాళ్ళు వచ్చి మళ్ళీ ఇరవై కోట్లు ఇటుకుంటారేమో, ఈ రాష్ట్రం వాడు శ్రీకాకుళం చిత్తూరు దాకా అంతా రేట్లు పెరిగిపోయి పది కోట్లు ఐదు కోట్లు అయిపోయి ఈ రైతులందరూ రాష్ట్రం అంతా బాగుపడతారేమో అని స్వార్థం. ఎప్పుడు కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాలు కాదు కావాల్సింది. ఇచ్చిన మాట మాట ఇస్తే ఎన్టీఆర్ వైఎస్ లాగా మాటలు పెట్టుకోవాలి. అది వదిలేసి ఎప్పుడు మాట తప్పటం. ఏం చేయాలి? కురీబు కురీబు రాజకీయాలు, కురీబు రాజకీయాలు. రెండు వేల పద్నాలుగు అయిపోయింది, పదిహేను అయిపోయింది. అసలే కొత్త రాజధాని, కొత్త రియల్ ఎస్టేట్. పదహారులో నోటు రద్దు, కేంద్ర ప్రభుత్వానికి తెలుసుగా కొత్త రాజధాని అని. పదిహేడు మళ్ళీ దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక పదిహేడులో జిఎస్టీ బిల్ అని పెట్టారు, అదొక లాస్. పద్దెనిమిదిలో మొన్న అన్నాడు పవన్ అన్న, చిన్న బాబు పెద్ద బాబు సూట్ కేసులు బాబులు అన్నాడు. ఈ బీజేపీ వాళ్ళు పాసిపోయిన లడ్డు అన్నారు ప్యాకేజీ అనగానే. మరి ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు అన్న? అది అయిపోయింది. పంతొమ్మిదిలో జగనన్న గెలిచాడు. మళ్ళీ ఆయన ఏమన్నాడు? మూడు రాజధానులు అన్నాడు. సరే మూడు రాజధానులు అన్నాడు, అయిపోయింది. ఏదో పోయి కూర్చొని మాట్లాడితే ఒక ఐదు నిమిషాలు అయిపోయేదానికి ఐదు సంవత్సరాలు బాబు గారు ఆయన రాజకీయ స్వార్థం కోసం ఈ రైతులందరినీ తీసుకొచ్చి రోడ్డు మీద నుంచోబెట్టాడు. ఐదు సంవత్సరాలు పాపం ఎన్ని ఇబ్బందులు, పదకొండు రోజులు చేస్తే కళ్ళు మంటలు కళ్ళు పెట్టా. ఐదు సంవత్సరాలు వాళ్ళు ఆ రకంగా కష్టపడ్డారంటే రైతులు ఏమనుకోవాలి అసలు వాళ్ళని? పాపం అన్ని ఇబ్బందులు పెట్టి ఎట్టో ఆయన ఆ పవన్ కళ్యాణ్ గారిని మళ్ళా కలుపుకొని అటుపోయి బీజేపీని కలుపుకొని ఎట్లా కూటమి ఏర్పాటు చేసి ఏదో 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 చేసి గెలిచారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. సూపర్ సిక్స్ పథకాలు ఏ ఆయన పద సమస్య అప్పో సప్పో తెచ్చి ఇచ్చేయండి. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు కాబట్టి. ఏ అప్పేం చేయకుండా ఉండరు, ఎటు చేస్తారు, రేపు దిగిపోయేలోపు ఓ నాలుగు లక్షల కోట్లు అప్పు తెలుస్తారు, చేసేయండి. ఈ రాజధాని కూడా మీరు ఏదైతే అన్నారో inner ring road, outer ring road survey number వదిలారు, అవి తీసుకోండి. రైతుల ఖాతా.